ఈరోజు ఒక మంచి జ్యూస్తో వచ్చాను, అదే ABC juice. ఇక్కడ నేను చాలా ఎక్కువ క్వాంటిటీలోనే జ్యూస్ని ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే ఐస్ క్యూబ్స్ లాగా చేసి స్టోర్ చేసుకోవాలి అని. సో క్యారెట్, బీట్రూట్, యాపిల్ మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నాను. వీటితో పాటు ఉసిరికాయలు వేస్తున్నాను. నెక్స్ట్ అల్లం ఒక 4 ఇంచెస్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ పైన తొక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ జ్యూస్ అడ్వాంటేజెస్ అయితే చాలానే ఉన్నాయి. న్యాచురల్ గ్లోయింగ్ స్కిన్ వస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ అంటే మలబద్ధకం తగ్గుతుంది, బ్లడ్ ఫ్లోని ఇంప్రూవ్ చేస్తుంది, హార్ట్కి చాలా మంచిది, ఐస్కి మంచిది, వెయిట్ లాస్ మేనేజ్మెంట్కి యూజ్ అవుతుంది, ఎనర్జీని కూడా ఇస్తుంది. మరి ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కదా, రోజు తాగొచ్చా అంటే నేనైతే నో అని చెప్తాను. రోజు మార్చి రోజు తాగితే మంచిది, లేదా వాటర్లో బాగా డైల్యూట్ చేసుకుంటే రోజు తాగొచ్చు. ఒకవేళ మీరు ఒక గ్లాస్ చేసుకోవాలి అనుకుంటే జస్ట్ చిన్న ముక్క బీట్రూట్ ముక్క వేసుకోవాలి అండ్ చిన్న ముక్క క్యారెట్ అంటే వేలంత క్యారెట్ వేసి, యాపిల్ ఎంతైనా వేసుకోవచ్చు. చిన్న అల్లం ముక్క ఉంటే ఉసిరికాయ వేసి మిక్సీ పట్టుకొని వాటర్ కలుపుకుని తాగడమే. బీట్రూట్ ఎక్కువగా వేసుకోవద్దు, బీట్రూట్ వల్ల బాడీకి వేడి చేస్తుంది కాబట్టి బీట్రూట్ని తీసుకునేటప్పుడు ఎక్కువ వాటర్ తాగాలి. లేదు అంటే నేను ఇప్పుడు చెప్పినట్లు చిన్న ముక్కనే తీసుకుంటే నార్మల్గా తాగే వాటర్ తాగినా పర్వాలేదు. ప్రెగ్నెంట్ లేడీస్, డయాబెటిక్ పేషెంట్స్ అయితే ఈ జ్యూస్ని తాగకూడదు. అండ్ తాగగలిగే వాళ్ళు ఎంప్టీ స్టమక్తో తీసుకుంటే మంచిది. కొంతమంది ఉదయాన్నే తాగలేరు, అంటే వామిటింగ్ లాగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తర్వాత తీసుకోవచ్చు. ఎక్కువ వాటర్ వేయకుండా కొద్దిగా వాటర్ తోటే ఇలా గ్రైండ్ చేసుకోవాలి. బెస్ట్ వే ఏంటి అంటే ఇప్పుడు దీనిని వడకట్టకుండా తాగడం. అలా చేస్తే చాలా మంచిది. దీనివల్ల మనం ఫైబర్ని మిస్ అవ్వము. సో ఇప్పుడు ఇలానే వడకట్టకుండా ట్రేలోకి పోస్తున్నాను. ఒకవేళ మేము ఇలా పిప్పితో తాగలేము అనుకుంటే వడకట్టుకోవచ్చు. క్లీన్గా రావాలి అంటే స్ట్రైనర్కి బదులుగా క్లాత్ మంచిది. నా దగ్గర ఈ కాఫీ లేదా టీ వడకట్టుకునే క్లాత్ ఉంది, ఇది వాడుతున్నాను. ఇలా వడకట్టడం వల్ల చాలా లాస్ అవుతాము. అస్సలు పిప్పితో తాగలేము అనుకున్న వాళ్ళే ఇలా చేసుకోండి. ఇంకో విషయం చెప్పనా, ఇలా జ్యూస్ చేసుకోవడం కంటే మంచిగా కూర వండుకుని తినగలిగితే అది ఇంకా మంచిది. అలా తింటే అస్సలు ఫైబర్ని మిస్ అవ్వము. ఎవరైనా బీట్రూట్, క్యారెట్ కర్రీ తినలేము అనుకున్న వాళ్ళు మాత్రమే ఇలా జ్యూసెస్ని ప్రిఫర్ చేయండి. ఇలా ట్రేస్లోకి నింపేసుకొని ఈ ట్రేస్ని ఫ్రీజర్లో పెట్టి గడ్డ కట్టాక ఓపెన్ చేసి ఒక జిప్లాక్లో పెట్టుకొని మార్నింగ్ లేచిన వెంటనే జిప్లాక్ ఓపెన్ చేసి 3 లేదా 4 క్యూబ్స్ని వేసుకొని నేను హాట్ వాటర్ పోస్తున్నాను. కావాలి అంటే నిమ్మరసం, ఇంకా కావాలి అంటే కొద్దిగా తేనె వేసుకుని తాగడమే.